శ్రీమన్మహాభారతము 497వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీమన్నారాయణుని యొక్క అంటే శ్రీకృష్ణ భగవానుని యొక్క పరతత్వ స్థాపన చేస్తూ శ్రీమన్నారాయణుని యొక్క నారసింహావతార ప్రస్తావన చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి హిరణ్యకశిపుడి వలన వారు పడేటటువంటి బాధలన్నీ చెప్పుకొని మొరపెట్టుకుంటే చతుర్ముఖ బ్రహ్మ దేవతలతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవతలారా, మీకు నాకు కూడా కష్టాలలో ఆ శ్రీమన్నారాయణుడే గొప్ప దిక్కు. ఈ ప్రజలు, లోకాలు, సర్వదేవతలు, రాక్షసులు వీరంతా నా నుండి జన్మించారు. మీకు నేను ఎట్లాగో నాకు ఆ నారాయణుడు దేవా యథాహం యుష్మాకం తథా నారాయణో మమ. ఆ నారాయణుడు నాకట్లాంటి వాడు. నేను అందరికీ పితామహుణ్ణి. శ్రీ మహావిష్ణువేమో ప్రపితామహ, ప్రపితామహుడు. ఓ దేవతలారా, ఈ రాక్షసుడిని ఆ శ్రీ మహావిష్ణువే సంహరిస్తాడు. అతడికి శక్యము కానిది అంటూ లేనే లేదు. అందువలన వెంటనే ఇక ఆలస్యం చేయకుండా అతని దగ్గరకు, శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళండి అని చతుర్ముఖ బ్రహ్మ చెప్పగానే దేవతలందరూ క్షీరసముద్రానికి వెళ్ళారు. వెళ్ళి ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులు, విశ్వే దేవతలు, వసువులు, రుద్రులు, మహర్షులు, అశ్వినులు, ఇతర దేవతలంతా అందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మను ముందు పెట్టుకొని శ్వేతద్వీపానికి చేరుకున్నారు.
క్షీరసముద్రానికి వెళ్ళారు. గత్వా క్షీరసముద్రం తం శాశ్వతీం పరమాం గతిం అనంతశయనం దేవం అనంతం దీప్త తేజసం శరణ్యం త్రిదశా విష్ణుం ఉపతస్థుః సనాతనం దేవం బ్రహ్మమయం యజ్ఞం బ్రహ్మదేవం మహాబలం భూతం భవ్యం భవిష్యచ్చ ప్రభుం లోక నమస్కృతం నారాయణం విభుం దేవం శరణ్యం శరణం గతాః. శాశ్వతమైనటువంటి గొప్ప దిక్కు అయినటువంటి శ్రీమన్నారాయణుడు, అనంతుని మీద శయనించేటటువంటి శ్రీమన్నారాయణుడు, అనంతుడు, బ్రహ్మాండమైనటువంటి తేజస్సు కలవాడు శ్రీమన్నారాయణుడు, సకల లోకాలకు శరణ్యుడు, సనాతనుడు, బ్రహ్మమయుడు, యజ్ఞస్వరూపుడు, బ్రహ్మదేవుడు, మహాబలుడు, భూత భవిష్యత్ వర్తమానాలకు ప్రభువు, సర్వలోక నమస్కృతుడు, సర్వవ్యాపకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి సమీపించి దేవతలందరూ శరణు వేడుకుంటున్నారు అంటూ భీష్మ పితామహుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.